ఫ్రెండ్స్, డాక్టర్ గారేమో అన్నం పెట్టొద్దు అన్నారు. ఫ్రెండ్స్, డాక్టర్ గారు అన్నం పెట్టొద్దు, వాటర్ కూడా పోయొద్దు, ఓన్లీ పాలు పోయండి అన్నారు. నవ్వు వస్తుంది, తిట్టబాకండి, ఏం చేసేది నేను మాత్రం. వాడేమో వంటగదికేసి అన్నం పెడతావా లేదా అని గిన్నె దగ్గర ఉన్నాడు. అది చూడండి, అది అన్నం పెట్టాలంట. ఆయనేమో వద్దన్నాడు, అంటే వాంతులు అవుతున్నాయి కదా, అన్నం పెట్టొద్దమ్మా, వాటర్ కూడా పోయొద్దు, తక్కువ పాలల్లో కొంచెం ఉప్పు వేసి పెట్టమన్నాడు. మరి ఏందో ఆయన. ఓకే అంకుల్ అన్న, అది అన్నం అంటే పెట్టొద్దు అంటే ఈ పూట. పొద్దున్నుంచి అన్నం పెట్టకుండానే ఉన్నా, ఇప్పుడు పెట్టకపోతే ఎట్లా చెప్పండి. మా మాస్టర్ గారు వద్దు, డాక్టర్ చెప్పింది పాటించండి. ఏంది డాక్టర్ చెప్పింది పాటించేది, బో పెట్టకుండా పిల్లోడికి ఆకలి అయిద్ది అయితే అసలే పాపం. నేను పెడతా ఇప్పుడు.
పెట్టమ్మా మమ్మీ, ఆకలి అవుతుంది, పెట్టు. ఆ బిస్కెట్లన్నా ఈరా, ఎంత ఆకలి అవుతుంది. ఎందుకని ఎప్పుడూ లేని నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు? వద్దు వద్దు అంటే తిను తిను అనేదాన్ని, ఈరోజు పెట్టు పెట్టు అంటున్నా, బోబెట్టకుండా కడుపు కాలుతున్నావు మమ్మీ.
ఈ సిగ్గులేనోడేమో ఇట్ట చేస్తున్నాడు. ఇది చూడండి అండి, మా పిల్లలు
హే ఏందే అన్నం పెట్టమంటే ఏందో సిగ్గు గిగ్గు అని మాట్లాడుతున్నా, మొహం పగులుతుంది.
వాళ్ళేమో ఏదన్నా తినాలనుకొని అక్కడ పెట్టుకొని భద్రంగా పెట్టుకున్నారు. లేదు, తినటానికి వీలే లేదు, తినటానికి వీలే లేదు, మీరెవరు అంటారు. తెచ్చుకోకూడదండి పెట్స్ని, చాలా బాధ. ఆయ్ మా ఇప్పుడేం కదలీ బాకు,
తెచ్చుకోబాకు, నాకేమి నష్టం లేదు, నేను ఇంకా మంచి ఫ్యామిలీలోకి పోయేదాన్ని, నీలాంటి రాక్షసి దాన్ని ఇంటి దానికి వచ్చేదాన్ని కూడా కాదు. ఛ,
ఏం చేయాలండి? ఈ ఈయనని చూడమంటావా, నోరు లేనోడని పిల్లల్ని చూడమంటారా మీరు చెప్పండి. నా ప్రాణం పోతుంది ఫ్రెండ్స్ అసలు. అన్నం పెట్టమంటున్నాడు మా అయ్య. అన్నమా అమ్మా వద్దుమా, తినకూడదంట బిస్కెట్లా.
నేను సార్లు ఇచ్చాను.
ఇవి ఇవి ఇంతకుముందు నెల వచ్చాయి రెండు ప్యాకెట్లు, ఇప్పుడు నెల కాదు కదా పది రోజులు కూడా రావట్లేదు.
బా
ఏం అర్థం అవ్వట్లేదు పిల్లోడితోటి.
టేస్ట్ పెంచినట్టున్నాడు అంకుల్.
అది
ఏం కాదులే, ప్యాకెట్లు అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు, నష్టం ఏం లేదులేరా. అవి తిన్నాను, ఇప్పుడు అన్నం పెడుదురా ముందు నువ్వు, నువ్వు నీ సోది రా.
పెట్టకూడదంటమ్మా, పెట్టకూడదంటమ్మా బువ్వా, అన్నం తినకూడదు అంటున్నానా నువ్వు?
రా మమ్మీ దానా, ఆకలి అవుతుంది, నీకు తెలుసు కదా నాకు ఆకలి అయితే ఎలా ఉండిద్దో. రావే ముందు అన్నం పెట్టవే మమ్మీ, బాగానే ఉంది నాకు, ప్లీజ్ మమ్మీ దా మమ్మీలు.
తల్లి ఆగాగు, ఏమి తినకూడదు చిన్నోడా. బా బో బాధండి. నేను పెడతాలే.
పెడతాలి అన్నం పెడతాను, పెరుగు అన్నం పెడతాను కొంచెం, సరేనా? పెడతాను
ఎవరు చెప్పారే అన్నం తినొద్దు అని? ఆ డాక్టర్ ఏదో చెప్పిపోతాడు మళ్ళీ రేపు రావడానికి. నువ్వేంటే అన్నం పెట్టకుండా కడుపు మాడుస్తున్నావు? పెట్టవే మమ్మీ దానా, అన్నం పెట్టి సావే, పనికి మాలిందానా.
పెడతాను. పోనమ్మా, కోపమా? పెడతాలమ్మా నీకు పెరుగు అన్నమే అయ్యాక అన్నం పెరిగేసి పెడతాను, ఓకేనా చిట్టు తల్లి? మమ్మీకి షేకండి. మమ్మీ మీద కోపం అయితే వద్దమ్మా, షేకండి మమ్మీకి. అబ్బో ఆమైతుందంటయ్యా. ఇట్రా ఇట్రా ఇట్రా, ఇదిగో ఇదిగో మున్నానా, ఇట్రా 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 ఇట్రా, ఇదిగో
రా మరి బిస్కెట్లు అన్న పెడదు. అన్నం పెట్టకుండా ఊరక నాటకాలు దుబ్బుతా ఉన్నావు, నాకేమో కడుపు కాలిపోతుంది. రా మమ్మీ, ఆకలి అవుతుంది. హాయమ్మో బిస్కెట్లన్నీ మమ్మీ అన్నం అయ్యేలోపు.
అమ్మా.
హే ఏంటే మమ్మీ ముద్దు పెడతావు? బిస్కెట్లు ఇయ్యి అన్నం అన్న పెట్టమంటే సోద్దానా, టైం వేస్ట్ చేస్తావు. ఆకలి అవుతుంది అన్నప్పుడు ఆకలి అవుతుంది అంతే. బిస్కెట్లన్నీ ఇవ్వు రెండు అన్నం అయ్యేలోపు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు కహానీలు పడతావేంటి? పెట్టు నాలుగైదు అన్న పెట్టు, భలే ఆకలి అవుతుంది నాకు మమ్మీ.
అసలు కింద కూడా వన్ ఇట్లా లేవు, అన్నం పెట్టేస్తాలే బయట.
ఏం పెట్టడమో ఏమో, కొంపలో అందరు తిరుగుతూనే ఉంటారా, బొచ్చెలు బోలల దగ్గరే తిరుగుతారు. అన్నం ఆకలి అవుతుందంటే ఒక్కళ్ళు పెట్టరు, ఒక్కళ్ళు పట్టించుకోరు. ఆ డాక్టర్ ఏందో పెట్టొద్దన్నంత మాత్రాన పెట్టకుండా ఉన్నారు. నాకేమో కడుపులో కాలిపోతుంది. దున్నపోతులాగా నా కళ్ళు చూస్తారు కానీ అన్నం పెట్టాలని మినిమం ఉండదు. ఏమే పెట్టండి అన్నము, ఒకళ్ళకు నలుగురున్నారు. థు, ఈ మమ్మీ ఎటు చచ్చిందో కనపడట్లేదు. అన్నం పెట్టండి ఒక రవ్వ, ఆకలి అవుతుంది. మీ బండ బడ పొద్దుగుకులు మీరే తింటారేమే, అన్నం పెట్టండి. ఓసే పెద్దదాన అన్నం అన్న పెట్టవే నువ్వన్నా. అన్నం అవ్వలేదని చెప్పింది ఆ ముసిలి డాడీ పోయి సచ్చిందో కనపడి సావట్లేదు. కొంచెమన్నా అన్నం పెట్టండి. ఆ డాక్టర్ ఏం చెప్పాడో ఏమో, మీ మొహాలు మండ ఎప్పుడూ లేదు, కడుపులో కాలిపోతా ఉంది, మీరు అన్నం పెట్టట్లేదు. ఆ డాక్టర్ ఏం చదివాడని, ఏం చదువుకున్నట్లేడు, అన్నం పెట్టొద్దని చెప్పడం ఏంటి అసలు? ఆయన ఏం చదువుకోలేదే, ఆయన క్వాలిఫికేషన్ ఏం లేదు. మీరేమో అన్నం పెట్టకుండా నన్ను ఇలా మీ చుట్టూ తిప్పుకుంటున్నారేమే. చూడండి, చెవిటోడు ముందు శంఖ ముదినట్టు దీన్ని ఇంత మాట్లాడినా ఇదేం స్పంది ఇట్లా ఈ పిల్ల బచ్చాది. ఛీ, ఏమి లోకువైపోతున్నానో నేను. తు దీని అమ్మ బతుకు. మమ్మీ నువ్వే దిక్కు, పెడదురా. ఎవరు పెట్టట్లేదు, కొట్టినా తిట్టినా నువ్వే నయం. ఇక్కడ సెట్టింగ్ చేస్తున్నాను రా, ఎప్పటికే నువ్వే వస్తావురా. అన్నం పెట్టు, ఆకలి అవుతా ఉంది. అక్కలు పెట్టరు, నాన్న పెట్టడు, నువ్వే నాకు దిక్కు ఎప్పటికైనా. ఏం మనుషులో ఏమో.
శాండీ <laughs> పెడతా ఉండు బంగారు తల్లి, వస్తున్నాను. ఏమిరా నీకంతా? డాక్టర్ వద్దన్నప్పుడు తినకూడదు జుజ్జు. అన్నమాకలు అవుతుందంటే పెట్టొద్దు అన్నాడమ్మా, ఏం చేద్దాం చెప్పు మరి. అబ్బా ఏం బాధలో నాయన.
బాధలు లేవు, ఏం లేవు. శుభ్రంగా వచ్చి కూడుపెట్టు, తిని శుభ్రంగా పడుకుంటాను. ఏమీ ఉండదు నాకు, జ్వరం లేదు పాడు లేదు. రా మమ్మీ, పిల్ల బచ్చేదాన్ని బొమ్మను. అమ్మయ్య, అన్నం అయినట్టుంది, అమ్మగారు వచ్చిందమ్మా. మహానుభావురాలు తల్లి, పెట్టు తల్లి, రెండు ముద్దలు పెట్టమ్మా ప్రాణానికి. అయ్యో ఫ్రెండ్స్, నా మమ్మీని నేను ఊరకు తిడుతుంటాను కానీ మమ్మీ లేకపోతే కొంచెం సేపు కూడా బాగుండదు. ఆమెతో గొడవ పడితేనే బాగుంటుంది. పాపం ఇంతసేపు పెట్టను, అన్నం వేడిగా ఉండేసరికి పెట్టలేదు అట్లుంది. మంచిదే మా మమ్మీది. ఇదేందమ్మే ఉత్తన్నం పెడుతున్నావు, చికెను ఏం లేదా, మటన్ కానీ ఉత్త బువ్వే పెడుతున్నావా? డాక్టర్ కూడా నా ప్రాణానికి బాగా సరిపోయాడే. హే, అలా అయితే నేను తిన్ను. చికెన్ కానీ మటన్ కానీ పెడితే తింటా కానీ ఇదేంది? అయ్యమ్మా, పెరుగు బువ్వ పెడుతున్నావా? చా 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 చా, నాకు ఈరోజు పెరుగు బువ్వ ఎక్కదే, నోరు కూడా బాగలేదు. చికెనో మటనో పెట్టవే మమ్మీదానా. పెట్టమ్మ, అదే పెట్టు దిక్కు. పెరుగు బువ్వ అన్న పెట్టు, కడుపులో కాలుతుంది. శుభ్రంగా పెట్టు నాకు. హోరిని, ఇంకా ఏదన్నా చికెనో మటనో పెడతావని ఎక్స్పెక్ట్ చేసా మమ్మీ. సరేలే, ఏదో ఒకటి పెడుతున్నావుగా, ఇంకా అంత మించి ఏం కావాలి, ఉన్నదాంతో తృప్తి చెందాలి. ఫ్రెండ్స్ ఓకే, మరి మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మామూలుగా వినోదం కోసం మాత్రమే తీసాము. ఇల్లు రోజు అన్నం పెట్టట్లేదని తిట్టొద్దు మా మమ్మీని కానీ మా డాడీని కానీ, రోజు బాగానే చూస్తారు, ఓకేనా? డాక్టర్ పెట్టొద్దు అన్నాడని మా మమ్మీ పెట్టలేదు అంతే, మా మమ్మీ మంచిదే. <laughs> ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్. పెట్టమ్మా పెట్టు. <laughs> చచ్చ, ఏదేదో అనుకుంటేనో ఏందో పెరుగు బొవ్వకు వచ్చింది నా కథ. ఫ్రెండ్స్, కోళ్ళని ఎవరు తినబాకండి, వాటిని ఇప్పుడన్నా బతకనియ్యండి పాపం కోళ్ళుని మేకల్ని, ఓకేనా? వాటిని మాలాగా బ్రతికే హక్కు ఉంది కదా. కూరలు తినండి, మామూలు కూరలు మీరు.